నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ కీలక నేత విజయసాయి రెడ్డికి సిబిఐ షాక్ ఇచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అలాగే విజయసాయి రెడ్డి విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ కోరుతూ వాళ్ళు సిబిఐ కోర్టులో మనవి చేయడం జరిగింది. అయితే వీళ్ళకి ఎటువంటి పర్మిషన్ ఇవ్వొద్దంటూ సిబిఐ కోర్టుకు మనవి చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి యూకేలో ఉన్న తన కుమార్తెను చూసి రావడానికి విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ అడగడం జరిగింది. అయితే జగన్ అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో వాటి విచారణ జాప్యం జరుగుతూ వస్తోంది. అంటే గత పదేళ్లుగా జరుగుతున్న ఈ కేసులు వాయిదాలు పడుతూ విచారణలు వాయిదా పడుతూ వస్తున్నాయి. అలాగే గత ఐదేళ్లు జగన్ సీఎంగా ఉన్నప్పుడు విచారణకు హాజరు కాలేదు. అంటే వీటిని వేగవంతం చేసే దిశగా సిబిఐ ప్రయత్నిస్తున్న నేపథ్యంలో జగన్ కు విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వొద్దు అంటూ కోర్టును కోరడం జరిగింది. అయితే దీనికి సంబంధించి సిబిఐ కోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి డాక్టర్ టి రఘురాం సిబిఐను వివరణ కోరుతూ విచారణను ఈ నెల ఇరవై ఏడుకి వాయిదా వేయడం జరిగింది. అలాగే ఈ అక్రమాస్తుల కేసులో నెంబర్ టూగా ఉన్న విజయసాయి రెడ్డి కూడా యూరప్ లో పర్యటించడానికి వచ్చే నెల ఆరవ తేదీ నుండి రెండు నెలల పాటు ఆ కోర్టును పర్మిషన్ అడగడం జరిగింది. ఈ విషయంలో కూడా సిబిఐ కోర్టుకు పర్మిషన్ ఇవ్వొద్దని చెప్పి మనవి చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో గతంలో కూడా విజయసాయి రెడ్డికి విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగిందని, ఇప్పుడు కూడా ఇవ్వాలని చెప్పి విజయసాయి రెడ్డి తరపు న్యాయవాది అయినటువంటి అశోక్ రెడ్డి కోరడం జరిగింది. ఈ విషయంలో కూడా విచారణను ఈ నెల ముప్పైకి వాయిదా వేయడం జరిగింది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డికి అలాగే ఆ విజయసాయి రెడ్డికి సిబిఐ నుంచి అయితే షాక్ తగలడం జరిగింది. ఏదైతే వాళ్ళు విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారో దాన్ని అడ్డుకునే ప్రయత్నం దిశగా సిబిఐ అయితే అడుగులు వేస్తోంది. అయితే దీనిపై పూర్తి క్లారిటీ, వీళ్ళు వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారా లేదా అన్న తెలియాలంటే మనం ఈ మంత్ ఎండ్ వరకు వేచి చూడాల్సిందే. ఇరవై ఏడున జగన్ కు సంబంధించి తీర్పు వచ్చే పరిస్థితి ఉంది. అలాగే ఈ నెల ముప్పయో తారీఖున విజయసాయి రెడ్డికి పర్మిషన్ దొరుకుతుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. Keep watching Volga News.